హైదరాబాద్లో ఇంటర్ బోర్డు దగ్గర ఎస్ఎఫ్ఐ నేతలు ఆందోళన చేపట్టారు. కార్పొరేట్ కళాశాలలో విద్యార్థుల వరుస ఆత్మహత్యలకు నిరసనగా ఎస్ఎఫ్ఐ నేతలు ఇంటర్ బోర్డును ముట్టడించారు. నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ నాయకులు రోడ్డుపై బైఠాయించారు. నారాయణ చైతన్య కాలేజీల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ముందస్తు అడ్మిషన్లు చేపడుతున్న కార్పొరేట్ కళాశాలల్ని ఇంటర్ బోర్డు నియంత్రించాలని డిమాండ్ చేశారు.
చర్యలు తీసుకోవాలి శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల యాజమాన్యాలపై, నారాయణ చైతన్య విద్యా సంస్థలపై స్పందించాలి. ఇంటర్మీడియట్ అధికారులు వెంటనే ఇంటర్మీడియట్ అధికారులు
Okay, sorry Swami.
స్పందించాలి. విద్యార్థుల ఆత్మహత్యలపై ఇంటర్మీడియట్ అధికారులు బర్తరఫ్ చేయాలి మంత్రి నారాయణని.
హైదరాబాద్లో ఇంటర్ బోర్డు దగ్గర ఎస్ఎఫ్ఐ నేతలు ఆందోళన చేపట్టారు. కార్పొరేట్ కళాశాలలో విద్యార్థుల వరుస ఆత్మహత్యలకు నిరసనగా ఎస్ఎఫ్ఐ నేతలు ఇంటర్ బోర్డును ముట్టడించారు. నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ నాయకులు రోడ్డుపై బైఠాయించారు. నారాయణ చైతన్య కాలేజీల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ముందస్తు అడ్మిషన్లు చేపడుతున్న కార్పొరేట్ కళాశాలల్ని ఇంటర్ బోర్డు నియంత్రించాలని డిమాండ్ చేశారు.